Hello rowdy babies, ఇప్పుడు నేనైతే బారా షాహిద్ దర్గా దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మీరు అనుకోవచ్చు ఎందుకబ్బా అని. ఎందుకో కాదండి, మనందరికీ తెలిసిన ఇష్టమైన పండుగ ఏదైనా ఉందంటే అదే రొట్టెల పండుగ కదండి. అక్కడికే నేను ఇప్పుడైతే తీసుకెళ్తున్నాను. ఫస్ట్ అయితే కేవీఆర్ పెట్రోల్ బంక్ అనేసి దిగామండి. అక్కడికే బళ్ళు అనేది ఆపేస్తున్నారు. అక్కడ నుంచి దర్గా దగ్గరికి వెళ్ళడానికి మనం నడిచి వెళ్ళాలి. ఇది కిమ్స్ హాస్పిటల్లో నుంచి అయినా వెళ్ళొచ్చు, లేకపోతే కేవీఆర్ పెట్రోల్ బంక్ రిలయన్స్ వెనకాల సైడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు. డికేడబ్ల్యూ స్కూల్ హాస్టల్ ఉంది కదండి, అక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే నేను ఒకసారి అంతా తీసుకుంటా వస్తా ఉన్నాను. బయట అయితే చాలా అయితే చాలా అంగళ్ళు ఉన్నాయి. ఆ అంగళ్ళన్నీ కవర్ చేసేసుకొని ఒకసారి దగ్గరగా దగ్గరికి అయితే వచ్చేసాను. చాలా దూరం నడిచొచ్చాము. అక్కడికి ఎంటర్ అవ్వగానే నాకైతే స్పెషల్గా ఒక అదొక వైబ్ లాగా అనిపించింది, బాగా నచ్చింది. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏమైనా ఉందంటే, హిందువులు ముస్లిం ఐక్యతతో చేసుకునే ఒకే ఒక్క పండుగ రొట్టెల పండుగ. ఇది ఒక్క దగ్గర నుంచి కాదండి, ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, ఎక్కడెక్కడి నుంచో చాలా మంది అంటే చాలా మంది వస్తారు. అనుకోవచ్చు రొట్టెల పండుగ ఎప్పుడు చేస్తారా అని. ఈ రొట్టెల పండుగ అనేది ప్రతి సంవత్సరంలో మొహరం నెలలో నెలవంక కనిపించిన పదకొండవ రోజు నుండి మూడు రోజుల పాటు ఈ రొట్టెల పండుగను అనేది నిర్వహిస్తారండి. ఈ రో ఈ రొట్టెల పండుగ కోసం మన రాష్ట్రం నుంచే కాదండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది అంటే చాలా మంది వస్తారు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా వచ్చి లక్షలాది మంది ఇందులో పాల్గొంటారండి. అందులో అందుకే ఈ రొట్టెల పండుగ అంత ఫేమస్. ఈ ఎక్కువ మహిళలు కనిపిస్తారు. ఈ రొట్టెల పండుగ ప్రధాన కారణం ఏంటంటే, నెల్లూరు జిల్లా గండవరం వద్ద జరిగిన ఒక యుద్ధంలో పన్నెండు మంది ముస్లిం వీరులు మరణించారు. వీరి మొండాలను వారు గుర్రాలు తీసుకొచ్చి దర్గా మెట్ట చెరువు దగ్గర తీసుకొచ్చారండి. ఆ చెరువు దగ్గర తీసుకొచ్చి ఆ గుర్రాలు చేర్చాయి అక్కడ. ఆ మొండాలు అక్కడే గణనమయ్యాయి. అలా అయిన తర్వాత కాలక్రమేణా అక్కడ సమాధులు నేను ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాటు చేసేసిన తర్వాత ఆ స్థలాన్నే, అక్కడ ఏర్పాటు చేసిన స్థలాన్నే మనం ప్రస్తుతానికైతే బారా షాహీద్ అంటాము. ఆ బారా షాహీద్ అని ఎందుకు పేరు వచ్చిందంటే, బారాఫ్ అంటే పన్నెండు మంది, షాహిద్ అంటే వీరులు, వీళ్ళందరినీ కలిపి అంటే ఆ యుద్ధంలో మరణించిన పన్నెండు మంది వీరుల్ని బా గుర్తుగానే చేసిన బారా షాహిద్ అని ఆ పేరు వచ్చిందండి అక్కడ. అలా చేసేసిన తర్వాత ఆ అక్కడ ఏ చెరువు దగ్గరకు అయితే ఆ గుర్రాలు తీసుకొచ్చాయో దాన్నే స్వర్ణాల చెరువు అంటారు. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ వచ్చి అదేనండి. మీకు దూరం నుంచి కనపడుతుంది కదా చెరువు, దాన్నే స్వర్ణాల చెరువు అంటారు. మీరు అనుకోవచ్చు అక్కడికే వెళ్ళి ఎందుకు రొట్టెలు వదలాలని. ఎందుకంటే ఆ ప్రాంతాన్ని ఇంతకు ముందు నెల్లూరు ప్రాంతాన్ని పరిపాలించే ఆర్కర్ ప్రభు అని చెప్పి నవాబు ఒక అతను ఉండేది ఉండేవారు. ఆ నవాబ్ భార్యకి తీవ్రమైన అనా అనారోగ్య పాలైతే అక్కడ ఎన్ని ఔషధాలు ఉపయోగించినా కూడా తగ్గలేదు. కానీ అక్కడ దర్గా మెట్ట ఆ చోటుని చెరువు అన్నారు కదండి, స్వర్ణాల చెరువు. ఆ స్వర్ణాల చెరువును పరిపాలన దగ్గర సేవకులుగా ఉన్నారు ఒక రజక దంపతులు. వాళ్ళు కలలో కనిపించి, ఆ యుద్ధవరుల కలలో కనిపించి ఆ అక్కర్ నవాబు భార్యకి అక్కడ సమాధుల దగ్గర ఉన్న మట్టిని తీసుకెళ్లి లేపనంగా పూస్తే ఆరోగ్యం కుదుట పడుతుందని చెప్పారు. ఆ కలలో జరిగిందంతా ఆ రజక దంపతులు ఆ రాజుగారికి చెప్పంగానే అది తీసుకొచ్చి పూశారు. తెల్లవారుజామున ఆమెకు అనారోగ్యం కుదుట పడింది. అలా కుదుట పడిన తరువాత ఆమె తీసుకొచ్చి ఈ స్వర్ణాల చెరువు వద్ద రొట్టెని ప్రసాదంగా నైవేద్యంగా పెట్టింది అక్కడ. అలా పెట్టిన తర్వాత వచ్చే సంవత్సరం ఇంకా ఆరోగ్యం మంచిగా ఉంటే వస్తానని మొక్కుకుంటూ ఆ పెట్టిన తర్వాత అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ నమ్మకం ఏర్పడింది. ఏమని, ఇక్కడ రొట్టె ప్రసాదంగా ఇస్తే ప్రతి కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ఈ స్వర్ణాల చెరువుకి అంత ప్రత్యేకత ఏర్పాటు చేశారు. అలా అది ప్రాముఖ్యతను చెందుకుంది ఆ స్వర్ణాల చెరువులో రొట్టెలు వదలడం. అలా ఇలా రొట్టెల పండుగ అనేది ఐదు రోజుల పాటు జరుగుతుందండి. కానీ అప్పట్లో మూడవ రోజు గంధం అనేది ఏర్పాటు చేస్తారు. అంటే నిన్న కాక మొన్న గంధం జరిగింది, అంటే మూడో రోజు గంధం జరిగింది. ఆ గంధాన్ని ఎవరికి ఆరోగ్యం బాగుండదో వాళ్ళందరూ పూసుకుంటే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పి పూర్తి విశ్వాసం అండి. అందుకే అందరూ గంధం రోజు వెళ్ళి తీసుకుంటారు. అక్కడైతే మీరు చూసినట్లయితే అక్కడికి ఒక్కసారి వెళ్ళి చూస్తే అలా ఉంటుంది స్వర్ణాల చెరువు దగ్గర. ఇక్కడ ఒక్క రొట్టె కాదండి, వ్యాపార రొట్టె దొరుకుతుంది, ఉద్యోగ రొట్టె దొరుకుతుంది, విదేశీ యానం దొరుకుతుంది, చదువు రొట్టె దొరుకుతుంది, సంతానం రొట్టె జరుగుతుంది, అప్పుల రొట్టె దొరుకుతుంది, అలాగే విద్య రొట్టె దొరుకుతుంది. ఒకటి కాదండి, అన్ని వాటెవర్ మనం నమ్మి వెళ్ళాలి అంతేను. అక్కడ మీరు క్రౌడ్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత మాత్రం ఉన్నారు అని చెప్పి. నాకైతే పర్సనల్గా నేను సెకండ్ టైం వెళ్ళానండి. నాకైతే పర్సనల్గా చాలా అంటే చాలా అనిపించింది బాగా. మేమైతే ఇంటి దగ్గర తీసుకుని వెళ్తామండి రొట్లు. దాంట్లో బెల్లంగా నైవేద్యం పెట్టి ఇస్తాము. ఇచ్చుకునే వాళ్ళు పుచ్చుకునే వాళ్ళు అయితే చాలా మంది ఉంటారండి. మీరు చూడొచ్చు, ఈ మూల నుంచి ఆ మూల వరకు ప్రతి ఒక్కటి ఉంటుంది రొట్లు. నమ్మకంతో వెళ్తే ఏదైనా నమ్మకంతో జరుగుతుంది. అక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ముందే ఫెన్సింగ్ లాగా వేసేస్తారు, అవతల దాటి వెళ్లకుండా ఉండడం కోసం. పోలీస్ వాళ్ళు కూడా సెక్యూరిటీ అయితే బాగా జరిగిందండి. రొట్టెలు తీసుకునే వాళ్ళు ఇలా తీసుకొని వాటర్ చల్లుకుంటారు పైన ఆ స్వర్ణాల చెరువులో ఉన్న నీళ్ళని. అద్దండి, అలా తీసుకోవాలి. నీళ్ళు చల్లేసుకొని వచ్చేస్తాము. అక్కడ భలే అంటే భలే అనిపిస్తుంది. ఏదైనా ఉంది అంటే వాళ్ళు ముందే ఫిక్స్ చేసేసుకుంటారు ఏ రొట్టె కావాలి ఏ రొట్టె కావాలని. అక్కడ ప్రతి ఒక్క రొట్టె ఎవరైనా సరే నమ్మకంతో వెళ్తే సరిపోద్ది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, హిందూ ముస్లిం ఎంత వ్యత్యాసంగా ఎంత మంచిగా కలిసిమెలిసి ఉంటారంటే ఈ ఒక్క పండగలోనే కనపడుతుంది, అంత మంచిగా కనిపించేస్తుంది. మీరు అనుకోవచ్చు క్రౌడ్ తక్కువగా ఉందేమో అని చెప్పి, అస్సలు మామూలుగా లేదండి. నేనైతే మార్నింగు లెవెన్కి వెళ్ళాను, అస్సలు లోపలికి వెళ్ళడానికి అడుగు పెట్టడానికి కూడా అస్సలు లేదు. అక్కడైతే వాటర్ చూసినట్లయితే ఎంత దూరం ఉన్నాయో అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ తలస్నానాలు చేసేవాళ్ళు మంచిగా తెలిసిన వాళ్ళు అందరూ వచ్చారు. నాకైతే భలే అనిపించింది. మనల్ని ఎవరైనా గుర్తుపడుతుంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదండి. అక్కడి నుంచి ఒకసారి మొత్తం మీకు చూపిద్దామని చెప్పి ఎంతమంది క్రౌడ్ ఉందని చెప్పి ఒక్కసారి మొత్తం వీడియో అయితే తీశాను.
అయితే చాలా వరకు పోలీస్ వాళ్ళు వాళ్ళంతా చాలా జాగ్రత్తగా ఉన్నారు. అది మాత్రం బాగా నచ్చింది. పిల్లలు వాళ్ళంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రొట్టెల పండగ అంటే ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఒక్కసారి ఎవరైనా వచ్చిన వాళ్ళు రొట్టెల పండగ గురించి అడిగితే మీకు అర్థమవుతుంది. అది నమ్మకానికి సంబంధించిందండి. మన నమ్మకంతో చేస్తే ఏదైనా అవుతుంది. అలాగా మొత్తం వీడియో తీద్దామని చెప్పి ఇంకా ఎంతమంది ఉన్నారని చెప్పి ప్రతి ఒక్క దగ్గర తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ రొట్టెలు పంచుకుంటానే ఉన్నారు. అలా రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటుంటే చూడడానికే చాలా బాగా అనిపించింది నాకు. సరే అని చెప్పి ఏమేమి బోర్డులు పెట్టారా, ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి వీడియో తీద్దాం, లాస్ట్ దాకా వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. వివాహ రొట్టె ఉంది, ఆ వ్యాపార రొట్టె ఉంది, విదేశీ రొట్టె ఉంది, ఒకటి కాదండి. ఒక అంకుల్ అయితే నాకు హాయ్ చెప్పేసి మరీ వెళ్ళారు. ఈ వీడియో మీకోసమే తీసానండి, మీకు చూసినట్లుంటుంది, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది అని చెప్పి. అదండి వాటర్ కూడా బాగున్నాయి. అక్కడే స్నానాలు చేసి అంటే ఉంటారు కదండి మొక్కు, అలాగా మొక్కు చెల్లించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అనుకోవచ్చు రొట్టెలు చేసుకోవచ్చే వాళ్ళు చేసుకోవచ్చుకోవచ్చు అండి, లేకపోతే అక్కడ అమ్ముతున్నారు ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. మేమైతే చేసుకొచ్చాము, అక్కడే అమ్ముతూ ఉంటారు, అక్కడే తీసుకోవచ్చు. ఇక్కడ ఒక్కరు కాదండి, బయట నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడ వాళ్ళకి కూడా ఫెసిలిటీస్ అనేవి బాగున్నాయి. అంటే వాళ్ళకి ఫుడ్కి సంబంధించి ప్రతి వెళ్ళే ప్రతి దగ్గర అన్నదానం కూడా జరుగుతూనే ఉందండి. వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ కూడా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేస్తున్నారు. చాలా దగ్గర పెట్టున్నారు వాటర్ కూడా. ఆ వాటర్ కానీ ఫుడ్ కానీ షెల్టర్స్ కానీ ఈసారి మంచిగా ఏర్పాటు చేశారు. పోయినసారి కంటే ఈసారి ఇంకా ఇంప్రూవ్ చేశారండి పెట్టడం. అంటే ఎక్కువ క్రౌడ్ వచ్చే కొద్దీ పెంచుతారంటారు కదా, నాకైతే ఒకటిన్నర దగ్గర దగ్గర రెండు అయిపోయింది బయటకు రావడానికి అక్కడి నుంచి, చెరువు దగ్గర, స్వర్ణాల చెరువు దగ్గర నుంచి. ఆ నుంచి అయితే ఒకసారి వచ్చేసి దర్గా దగ్గరికి బయట షాపులు అవన్నీ చూసుకుంటా వెళ్దామని చెప్పి అయితే అసలు బయటకు రావడానికి కూడా అంతమంది జనాలు ఉన్నారు, తోసేసుకొని మరీ వస్తున్నారు. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, ఇప్పుడు దర్గాలోకి పోవాలంటే ఇంకెంత క్రౌడ్ ఉంటుందో అని. సరే అని చెప్పి వీడియో తీసుకుంటా వస్తా ఉన్నాను. ఇప్పుడు బయటకు వచ్చానండి తొక్కుకోకుండా. అయితే నాకు ఇవాళ ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళంగానే అక్కడ గంధం అనేది దొరికేసిందండి. ఆ గంధం పెట్టేసుకున్నాము, అదైతే బాగా అనిపించింది. స్టార్టింగ్ వైబ్సే నాకు భలే నచ్చింది. అక్కడ నుంచి బ్యాగులు ఒకటి కాదు వాటెవర్ చాలా అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. బాగా నెక్లెస్ కానీ ఒకటి కాదు. నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి షాపింగ్ వీడియోస్. అంటే నేనేం పెద్ద ఏం షాపింగ్ చేయలేదు, అక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం షాపింగ్ వీడియో అయితే పెడతాను. ఇప్పుడు అయితే ఊరినే లైట్గా తీసేసాను, నెక్స్ట్ అయితే పెడతాను. నేను చెప్పాను కదండి షెల్టర్స్ ఉన్నాయని. ఇక్కడ పడుకునే వాళ్ళకి దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళు పడుకోవడానికి షెల్టర్ ఇచ్చారు దర్గాకు దగ్గరగా. ఇదండి మనమైతే బారా షాహీద్ దర్గా దగ్గరకైతే ఉన్నాము. అక్కడికైతే ఎంటర్ అయిపోయాను. మీకు అక్కడ కనపడుతుంటుంది క్రౌడ్ ఎలా ఉందో. అదండి లోపలికి వెళ్ళడానికి కూడా సందు లేకుండా ఉన్నారు. సరే అని చెప్పి మొత్తం తిరుగుతూ ఉన్నాను, ఎక్కడైనా గ్యాప్ ఉందేమో వెళ్దాము అని చెప్పి, కానీ ఎక్కడా గ్యాప్ లేదు. సరే ఆ పేరన్నా చూపిద్దామని చెప్పి మీకు ఒక్కసారి ఆ పేరు చూపిద్దాం కోసం తీసానండి. అక్కడి నుంచి పక్కనే ఉంది వాటర్ తాగడానికి, అక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, దానికి ఏం ఇబ్బంది లేదండి.
అక్కడి నుంచి రాగానే ఒక చాలా రకాల స్వీట్లు చూశాను, కానీ ఈ స్వీట్ చాలా కొత్తగా అనిపించింది. జీరా కూడా నిండా ఉంది, దాన్ని తింటే మనం పడలేమో అని చెప్పి వచ్చేసాము. ఇదైతే చిన్న దర్గాకి ఎంటర్ అవచ్చు అంటే పెద్ద దర్గాకి ఎంటర్ అవచ్చు. పెద్ద దర్గాకి వెళ్ళే అంత క్రౌడ్ మనం తట్టుకోలేము, అంటే బారా షాహీద్ దర్గా లోపలికి వెళ్ళలేం కాబట్టి నేనైతే చిన్న దర్గాకి అయితే వెళ్ళేసి వచ్చానండి. మీకు ఒకసారి చూపిద్దామని దర్గా దగ్గర ఎలా ఉందో క్రౌడ్, లైటింగ్ అంతా నీట్గా పెట్టినారు. అయితే సెక్యూరిటీ పరంగా అయితే మంచిగా ఉంది, ఎటువంటి రిస్క్ ఇబ్బంది లేకుండా మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మెడికల్స్ కూడా చాలా ఉన్నారండి అక్కడ. ఎవరికైనా నీరసంగా ఉన్నా ఏమన్నా ఉందంటే మెడికల్కి సంబంధించిన మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్రతి దగ్గర పోలీసులు అనేది ఉన్నారు. ఏదైనా హెల్ప్ కావాలంటే అలా వెళ్ళి చేసేస్తున్నారు. అది మాత్రం మంచిగా అనిపించింది నాకు. ఇద్దండి ఆ దర్గా దగ్గర నుంచి అయితే తీసాను నేను, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి. మీకే కనపడుతుంది కదండి క్రౌడ్ ఎలా ఉందో. అప్పటికి ఎంతమంది నిలబడి చూస్తున్నారంటే అంతమంది చాలా వరకు వెళ్ళలేక కూడా తిరిగి వెళ్ళిపోతున్నారు. అక్కడి నుంచి వచ్చి చిన్న దర్గాకి వెళ్తున్నారండి చాలా వరకు, ఎందుకంటే దీని లోపలికి బారాషాహ దర్గాలోకి వెళ్ళలేకపోతున్నారు కాబట్టి. అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా వరకు అసలు క్రౌడే తగ్గట్లేదు. అక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళలేము అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసానండి చిన్న దర్గా దగ్గరికి. ఆ దర్గా కూడా బాగుంటుందండి, నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం. నేను సెకండ్ టైం వెళ్ళాను ఈ దర్గా లోపలికి, రెండోసారి కూడా వెళ్ళాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కూడా చాలా ఫుల్గా ఉండింది, అక్కడ లోపలికి వెళ్ళలేకపోయాను, బయట నుంచి తీసుకుని అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడైతే లోపలికి వెళ్తాను, ఇప్పుడు లోపలికి మీకు చూపిస్తానండి ఎలా ఉంటుందో. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను ఇలా. ఫస్ట్ అయితే స్టార్టింగ్లోనే పూజ అంతా నీట్గా చేసేస్తారండి అక్కడ. అయితే ఈ గుళ్ళో ఇక్కడ కని నాకు బాగా ఈ మసీదులో నచ్చింది ఏమన్నా దర్గా దగ్గర ఏమన్నా ఉంది అంటే ఆ గోడ ఉంది కదండి దర్గా కూడా, అక్కడ రూపాయి బిళ్ళ ఉంటుంది కదా కాయిన్స్, ఆ కాయిన్స్ని స్టిక్ చేస్తున్నారు. మనుషులు మనసులో ఏమన్నా అనుకొని దాన్ని కానీ అతికిస్తే అది నెరవేరుతుందంట. అందుకని అది చూస్తూ ఉన్నాను. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది అది, నేనైతే నమ్మానండి దీన్ని. అదోండి, మీరు అనుకోవచ్చు ఏమన్నా ఉందేమో అతికిచ్చారేమో అని, లేదండి, నాకైతే నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. నేను ట్రై చేశానండి, వీడియో పెట్టలేకపోయాను. ఇక్కడ ఒక్కరు కాదండి చాలామంది ట్రై చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దేవుడికి మనం తీసుకే ఎదుగోండి ఇక్కడ చుట్టుపక్కల మొత్తం మొత్తం చేస్తున్నారు. అలా దేవుడికి ఎవరు ఏమైనా తెస్తారు కదండి పైన, అవన్నీ కప్పుతూ ఉంటారు, పువ్వులు అన్నీ మంచిగా తీసుకుంటారండి. నాకైతే పర్సనల్గా భలే నచ్చింది. మీరు చూసినట్లయితే పక్కనున్న వాలుకు కూడా ఉన్నాయి స్టిక్ రూపీ కాయిన్స్. అక్కడి నుంచి చూసేసి బయటకైతే వచ్చేసాము. ఒకసారి మొత్తం తీద్దామని చెప్పి బయట నుంచి తీసాను. అలా తీసేసి కొంచెంసేపు చెమట పట్టేసింది అలాగే. కానీ అయితే నాకు ఈసారి భలే అనిపించింది, ఎందుకంటే పోయినసారి ఇంత ఎక్స్పీరియన్స్ అంటే లోపలికి వెళ్ళలేదు, పోయినసారి చాలా ఇంకా క్రౌడ్ ఉండే. అంటే ఫోర్త్ డే వెళ్ళాను, ఎప్పుడైతే సెకండ్ డే థర్డ్ డే వెళ్తాను అప్పుడైతే ఇంకా మంచిగా క్రౌడ్ ఉండే. అప్పటికే అలా అయిపోయే లోపల మెట్టగా బయటకు వచ్చేద్దాం అనుకునే లోపల ఇది మిస్ అయ్యానేమో అనుకొని మళ్ళీ వెళ్ళాను. అంటే ఇక్కడ మన పొలంలో పండుతాయి కదా వడ్లు, అవన్నీ వాటి మీద వేస్తాము. అలా వేసి మళ్ళీ వడ్లు తీసుకొస్తామంటే పొలంలో చల్లడానికి.
అక్కడి నుంచి అయితే దర్గా నుంచి బయటికి ప్రశాంతంగా అంతా దర్శనాలు నీట్గా అయిపోయి బయటకు అయితే వచ్చేసాను. మీకు ఒకసారి క్రౌడ్ చూపిద్దామని చెప్పి మొత్తం తిప్పుతా వస్తా ఉన్నాను. అప్పటికి క్రౌడ్ అనేది అస్సలు తగ్గలేదండి, ఇంకా ఎక్కువ అవుతున్నారే కానీ ఎవ్వరూ తగ్గట్లేదు. మీకు ఒకసారి మొత్తం చూపిద్దాం. ఒకటే టెంకాయలు అన్నీ అక్కడ గుళ్ళో అక్కడ మసీదులో కావాల్సిన ప్రతి ఒక్కటి వాళ్ళే ఇస్తున్నారు. ఆ మసీదు కాడి నుంచి వస్తూ ఉంటే ఇక్కడ ఆ మసీదుకు సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతూ ఉన్నాయి గుడి పక్కనే. ఆడ ఒక్కటి కాదండి, అక్కడ బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ సెకండ్ పార్ట్లో షాపింగ్ వీడియో అనేది కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే నా వీడియో లైక్ చేయండి.